సార్ నమస్తే అండి నా పేరు ఆనంద్ కుమార్ డిఎస్పి ఏసీబీ రంగారెడ్డి రేంజ్ మాకు ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నామండి కంప్లైంట్ పేరు కాన్ఫెన్షియల్ కాబట్టి చెప్పట్లేదు అతను ఈ వట్టిమినపల్లిలో వాళ్ళకి ఒక రెండు ఎకరాల పొలం ఉంది నా వాసర్ మండలిలో అయితే రెండు ఎకరాల భూమి యాక్చువల్గా వాళ్ళకి అసైన్మెంట్ లాంగ్ అనమాట గవర్నమెంట్ నుంచి వాళ్ళకి వచ్చింది అయితే అసైన్మెంట్ ల్యాండ్ని వేరే వాళ్ళు ఎవరో కబ్జా చేస్తున్నారు అడ్వైజర్స్ లాని పట్టా ల్యాండ్ అని చెప్పేసి ఇక్కడ దగ్గర డాక్యుమెంట్ చుట్టని చెప్పేసి ఈ కంప్లైంట్ అని చెప్పడం జరిగింది దాని తర్వాత కంప్లైంట్ ఇక్కడ కలెక్టర్ ఆఫీసు తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి అప్రోచ్ చేయడం జరిగింది దాని తర్వాత అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది అప్లికేషన్ ఇచ్చిన తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది వచ్చిన తర్వాత ఇక్కడ కర్ఫ్యూ చేసుకోమని చెప్పంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న కన్సర్న్ సెక్షన్ లో జూనియర్ ఎస్టింగ్ గా పనిచేస్తున్న సుజాత గారిని కలవడం జరిగింది సుజాత గారు ఇనిషియల్ స్టేజ్లో అయితే ఈ అప్లికేషన్ ను కలెక్టర్ గారు టేబుల్ పైన పెట్టాలి అంటే ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి బలంతంగా డిమాండ్ చేయడంతో ఆ ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ ఆయన ఆల్రెడీ ఫోన్పే చేయడం జరిగింది చేసిన తర్వాత కలెక్టర్ గారి టేబుల్ పైన ఫైల్ వెళ్ళింది వెళ్లిన తర్వాత కలెక్టర్ గారు ఆర్డర్స్ ప్రాసెస్ చేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఆ ఆర్డర్స్ ని మళ్ళీ ఇక్కడి నుంచి తహసీల్దార్ ఆఫీస్ కి పంపించాల ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్ కి అంటే దానికి మళ్ళీ ట్వంటీ థౌసండ్ రూపీస్ వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది ఆ ట్వంటీ థౌసండ్ రూపీస్ ఆల్రెడీ నేను ఐదు వేల రూపాయలు నేను ఇచ్చాను కదా మళ్ళీ ఇంకొక పదిహేను వేలు ఎక్స్ట్రా అని చెప్పేసి నేను అంటున్నారు ఇరవై వేలు అంటే ఇరవై ఐదు వేలు అవతల టోటల్ గా అని చెప్పేసి రిక్వైర్ చేస్తే సరే ఐడోలు ఇచ్చేవాళ్ళు మరి ఇంత పదిహేను వేలు ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది సో ఆ ప్రాసెస్లో మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేస్తే ఈ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఈరోజు తను తీసుకుంటుండగా గా పట్టుకోవడం జరిగిందండి ఇక సుజాత గారు ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ కట్ చేస్తున్నారు ఇన్సెక్షన్లో దీని తర్వాత ఇంకా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇంకా ఇంత ప్రాసెస్ అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ నాలో ప్రొసీజర్ ప్రకారం సార్ సుజాతో పాటు ఇంకా వేరే ఉన్నారా మేము అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం మా ఇన్వెస్టిగేషన్లో మాత్రం తన పాత్ర తెలిసిందండి ఇంకా మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతూ ఉంది దీంట్లో ఇంకా వేరే వాళ్ళ పేర్లు వస్తే ఖచ్చితంగా జరిగే ఉంటాయి సార్ ఈ అమౌంట్ అనేది ప్రొసీడింగ్ కోసం లేకుంటే ఆర్డర్ కాపీ కోసం అంటే ఏ కోసం అడిగిందా ఈ ఆర్డర్ కాపీ అక్కడ లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి పంపించడానికి థ్యాంక్ యూ